హాయ్ ఫ్రెండ్స్, డబుల్ బెడ్రూమ్ల అప్డేట్ అండి. జవహర్ నగర్ ఏరియా. ఈ ఏరియాలో అయితే మీకు ఏదైనా మంచి అప్డేట్ వచ్చినాక వీడియో పెడతానని ఇన్ని రోజులు పెట్టలేదండి. ఇప్పుడైతే అప్డేట్ ఉంది. ఈ నెల ఏప్రిల్ 15 వరకు మనం ఇళ్ళలో రావడం కోసం అని పర్మిషన్ ఉంది కదా. ఇప్పుడైతే ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కాబట్టి 15 నుంచి ఎవరికి వీలైతే వాళ్ళు వచ్చేసి ఇళ్ళల్లో కంపల్సరీ ఉండాలంట. ఈ నెల 20 నుండి 30 మధ్యలో ఎప్పుడైనా కానీ ఇన్స్పెక్షన్ వాళ్ళు రావచ్చు అని చెప్తున్నారు. బెనిఫిషర్స్ అయితే కంపల్సరీ ఉండాలంట. పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళడం, సామాన్ పెట్టుకొని వెళ్ళడం, పొద్దంతా ఉండి నైట్ ఇంటికి వెళ్ళిపోవడం అలా మాత్రం ఉండకూడదంట. కంపల్సరీ ఇల్లు వచ్చిన వాళ్ళు ఇంట్లో సామాన్తో సహా ఉండాలంట. ఎవరైతే బెనిఫిషర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ ఉండాలంట. వాళ్ళ చుట్టాలకు కానీ ఎవరికైనా కిరాయికి కానీ ఇచ్చి వెళ్ళకూడదంట. తాళం వేసి ఉన్నా వేరే వాళ్ళు ఉన్నా ఆ ఇల్లు మాత్రం క్యాన్సిల్ చేస్తారంట. మనం ఎంతో కష్టపడితే ఇల్లు వచ్చింది కదా, అందుకని వచ్చిన ఇల్లు ఎందుకు పోగొట్టుకోవడం. అందువల్ల కంపల్సరీ ఎవరికి వీలైతే వాళ్ళు వీలు చేసుకునైనా వచ్చి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండండి. కంపల్సరీ ఇన్స్పెక్షన్ వాళ్ళు ఈ నెల 20, 30 మధ్యలో వస్తారంట. కంపల్సరీ 15 నుండి కూడా రావచ్చు. ఒకవేళ 15 నుంచి అయితే ఎవరికి వీలైతే వాళ్ళు సామాన్తో సహా వచ్చేసి ఉండండి. కంపల్సరీ వస్తారంట ఇన్స్పెక్షన్ వాళ్ళు. పర్వాలేదులే మా ఇల్లు ఏం పోదులే అని మాత్రం అనుకోకూడదు. ఎవరిదైతే తాళం వేసి ఉంటుందో వాళ్ళది సార్ వాళ్ళు క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని అయితే చెప్తున్నారు. మొన్న కొల్లూరులో 200 ఇండ్లు మాత్రం క్యాన్సిల్ చేసిండ్రని చెప్తున్నారు. మన దగ్గర అట్లా జరగకుండా అందరు ఇళ్ళల్లో వచ్చి ఉండండి. ఎవరైనా కష్టపడితేనే ఇల్లు వచ్చింది కదా, వచ్చిన ఇల్లు ఎందుకు పోగొట్టుకోవడం. కంపల్సరీ వచ్చి అందరూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తి వరకు చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. కొంతమంది అయితే ఇళ్ళల్లో వచ్చి ఉంటున్నారు, కొంతమంది ఏమో వచ్చి వెళ్తున్నారు, కొంతమంది మొత్తమే రాలేదు. అలా కాకుండా ఎవరికి వీలైతే వాళ్ళు తొందరగా సామాన్తో సహా వచ్చేయండి. అందరూ వస్తేనే బాగుంటుంది. ఇక్కడ మాత్రం చాలా బాగుందండి. వాటరు, లిఫ్టు అన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయండి. చాలా బాగుంది. మన ఏరియానే కాదు వేరే ఏరియాలలో కూడా కంపల్సరీ బెనిఫిషర్స్ ఇండ్లల్లో ఉండాలంట. లేకపోతే మాత్రం ఇండ్లు మాత్రం క్యాన్సిల్ అవుతాయి అని చెప్తున్నారు. కంపల్సరీ ఎవరింట్లో వాళ్ళు వచ్చి ఉండండి.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోగానే మాత్రం వచ్చేయండి. తాళం వేసి మాత్రం ఇల్లు ఎట్టి పరిస్థితుల్లో తాళం వేసి ఉండకూడదంట. తాళం వేసి ఉంటే ఆ ఇల్లు క్యాన్సిల్ అవుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడికి పోదాని తాళం వేసి మీరు నమ్మి ఉండొద్దు, చూసుకుంటూ ఉండండి. కంపల్సరీ ఇన్స్పెక్షన్ వాళ్ళు వస్తారంట ఈ నెల 15 నుండి 30 మధ్యలో. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిల్లు వాళ్ళు కాపాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.